మీరు చూసిండ్రు, Hyderabad central university Hyderabad central యూనివర్సిటీకి సంబంధించినటువంటి భూముల విషయంలో అప్పనంగా అడ్డగోలుగా ఇవాళ ఒక రియల్ ఎస్టేట్ బ్రోకర్ లాగా అమ్ముకునే ప్రయత్నం చేస్తే ఇవాళ మేము భూపేంద్ర యాదవ్ గారి దగ్గర పోయినాం. పర్యావరణం మొత్తం దెబ్బతింటా ఉంది, అక్కడ రేర్ స్పెసీస్, అక్కడ ఔషధ మొక్కలు విపరీతంగా ఉన్న ప్రాంతం ఎట్లా అలౌ చేస్తారని చెప్పి వారు వారు కోరితే వారు తక్షణమే లెటర్ రాసి ప్రభుత్వం కాపాడే కర్తవ్యం ఉన్న ప్రభుత్వం రియల్ ఎస్టేట్ బ్రోకర్ లాగా వివరించద్దని చెప్పి వారు కూడా చెప్పడం జరిగింది. ఇవాళ నేను సుప్రీంకోర్టులో కూడా దానికి సంబంధించినటువంటి ఆర్గ్యుమెంట్ జరిగింది. వాళ్ళు ఏం ఆర్డర్ ఇచ్చిందో మీరు చూసిండ్రు. ఇవాళ నేను ఒకటే కోరుతున్నాను, ఈ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఒకటే మాట అన్నాడు, గిన్ని హామీలు ఇస్తాను మీరు ఎట్లా అమలు చేస్తారంటే కడుపు కట్టుకొని నోరు కట్టుకొని మేము చేస్తామని చెప్పిండ్రు. సంవత్సరానికి నలభై యాభై వేల కోట్ల రూపాయలు ఎక్కువ మేము కలెక్ట్ చేస్తామని చెప్పిండ్రు. ఇవాళ చతికిల పడ్డారు. ఇవాళ ఇప్పటికే ఎవరు చెప్పకుండానే ఎవరు అడగకుండానే ఇవాళ బడ్జెట్ మీద ప్రసంగంలో ఎవరు విమర్శించకుండానే ఇది ఈ బడ్జెట్ దొల్ల దొల్లతనమేందో, ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఏందో, అలాగే ఇలా బడ్జెట్ ప్రవేశపెట్టి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో డెబ్బై వేల కోట్ల రూపాయలు మేమే ఖర్చు పెట్టలేకపోయినామని చెప్పి అయితే పేలవంగా మాట్లాడుకున్నాడు. ఇలా ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్ కూడా మూడు లక్షల నాలుగు వేల కోట్ల రూపాయలు కేటాయించినప్పటికి కూడా మళ్ళీ అదే ఎనభై వేల కోట్లు తొంభై వేల కోట్లు ఖర్చు పెట్టలేని నిస్సహాయతలో రేపు మళ్ళా రివైజ్ ఎస్టిమేట్స్ వచ్చే ఆస్కారం ఉంటుంది. కాబట్టి మేము ఒకటే రేవంత్ రెడ్డి గారిని కోరుతా ఉన్నాం, నీ పార్టీ కొత్తది కాదు, నీవు కొత్త కావచ్చు ముఖ్యమంత్రిగా, కానీ నీ పార్టీ కొత్త కాదు. ఇట్లాంటి హామీలు ఇచ్చే ముందు మీరు ఆలోచించుకొని చేయాలి తప్ప ఇక అనాలోచితంగా హామీలు ఇచ్చి ఇవాళ ప్రభుత్వపరమైన భూములు మాత్రమే కాకుండా విశ్వవిద్యాలయాల భూములు కూడా అమ్మి ఇవాళ పిల్లలకి చదువు దూరం చేసేటువంటి పిచ్చి ప్రయత్నం చేయొద్దని చెప్పి మేము డిమాండ్ చేస్తాం.